హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? నమస్తే, వనకం. నా పేరు king Sathish. నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోయే టాపిక్ కొంచెం ఎందుకో మూడ్ ఆఫ్ అయింది అది చూసి, అది విన్న తర్వాత. బట్ ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వీడియో మొత్తం చూడండి. మొన్న న్యూస్లో చూసానండి, సిరిసిల్ల దగ్గర అనుకుంటా. సో పేరు కరెక్ట్గా ఎందుకులే అని చెప్పట్లేదు. అక్కడ జరిగిన ఈ సంఘటన, ఒక 18 ఇయర్స్ అమ్మాయి మేజర్ అయింది, మేజరే ఒక 20 or 21 years అబ్బాయి మేజర్ అయిన తర్వాత వాళ్ళిద్దరికి మేబీ ఏమో 2-3 ఇయర్స్ లవ్ ఉందంట. సో తను ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయి తను లవ్ చేసిన అబ్బాయిని పెళ్లి చేసుకుని ఆ ఫోటో ఏదైతే ఏది ఉందో అది ఇంట్లో వాళ్ళ తెలిసేలాగా మొత్తానికి చెప్పారు. సో ఆ విషయం తెలిసి వాళ్ళ డాడీ, వాళ్ళ నాన్నగారు చాలా హట్ అయిపోయారు. సో హట్ అయిపోయి ఆయన ఏం చేస్తారంటే, ఈ రోజు నా కూతురు చనిపోయిందని చెప్పేసి పోస్టర్లు వేసి ఊర్లో అక్కడక్కడ అంటించి తనకి దినం చేసి అట్లా చేసేసారు. సో ఇదంతా న్యూస్ కొంచెం వైరల్ అయింది, న్యూస్ ఛానల్స్లో కూడా వచ్చింది. సో ఆయన ఇంటర్వ్యూ నేను ఇప్పుడు చూడడం జరిగింది. సో ఆయన మాటల్లో చూస్తే, ఆయన బాధ చూస్తే నాకు కూడా చాలా బాధ కలిగింది. ఎందుకంటే ఆయన ఒకటే అన్నారు, ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, వెళ్ళిపోయారు. అంటే 18 ఏళ్ళు పెంచిన నా పెంపకం, 18 ఏళ్ళు నేను తన మీద చూపించిన ప్రేమ, ఇదంతా ఏమైపోయింది? సరే, తనక చదువు అవ్వాల, తనకి చదువు అయిపోయి వాడికి చదువు అయిపోయి వాళ్ళిద్దరు సెటిల్ అయ్యి, నాన్న మేమిద్దరం బాగా సంపాదిస్తున్నాం, మాకు ఏ టెన్షన్ లేదు, మేము హ్యాపీగా బతుకుతామంటే నేనే ఒప్పుకుంటాను కదా. 18 ఏళ్ళకి అంత తొందర ఎందుకు? మేజర్ అయిపోయింది, పోలీస్ స్టేషన్కి వెళ్తే మేజర్ అయిపోయింది, తన ఇష్టం వచ్చినట్టు బతికిద్ది అంటున్నారు. మేజర్ అయ్యి 3 నెలలకి అది మేజర్ అయిపోద్దా? సరే, మేజర్ అయిపోయింది, ఆడు ఏం పెట్టి పోషిస్తాడు? వాడికి ఇంకా చదువు కంప్లీట్ అవ్వలేదు, వాడికి జాబ్ లేదు. నేను దీన్ని ఎంత చిన్నప్పటి నుంచి ఎంత బాగా చూసుకున్నాను, ఎంత గారాబం చేశాను, తను ఇప్పుడు ఎలా బతికిద్ది వాడితోని? నాకు అది చాలా బాధగా ఉంది. ఇప్పటికి కూడా నాకు ఆయన మాటలు ఏంటంటే, ఆయన మాటల్లో ఆయన బాధల్లో నాకు అర్థమైంది ఏంటంటే, ఆ అమ్మాయి చనిపోయిందని పోస్టర్లు వేసి వదులుకున్నా కూడా ఇప్పటికి కూడా ఆ అమ్మాయి ఎలా బతికిద్ది? ఆడికి సంపాదన లేదు, తనకి సంపాదన లేదు, ఏమీ తెలియదు, చిన్నపిల్ల ఎలా బతికిద్దా అని ఆయన బాధపడుతున్నాడు తప్ప అంతకు మించి ఆయనకి వేరే కోపం ఏం లేదు. సో అలానే ప్రేమించుకోవడం తప్ప, లేచిపోయి పెళ్లి చేసుకోవడం తప్ప అంటే తప్పని కూడా నేను అననండి. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది, ఇది తప్పు, ఇది రైట్, ఇది కరెక్ట్ అని చెప్పే హక్కు ఎవరికీ లేదు. కాకపోతే కొంచెం మెచ్యూరిటీ వచ్చే వరకు ఆగాలి. ఈ 16 years, 18 years, 19, 20 years వరకు అదంతా కూడా అట్రాక్షన్, అది జెన్యున్ లవ్ అని నేను అనుకోను. ఎందుకంటే నేను కూడా చాలా మంది లవ్ చేసినా వదిలేసిన కాబట్టి నాకు తెలుసు అంత అట్రాక్షన్.
ఆ ఇద్దరు వాడు షాపింగ్ బాగా చేపిస్తాడు, లేదా సినిమాలు తీసుకెళ్తాడు, పార్క్కి తీసుకెళ్తాడు, లేదంటే రొమాంటిక్గా సెక్సువల్గా కలుస్తారా, అంతా కూడా ఒక అట్రాక్షన్ వల్ల తప్ప జెన్యున్ లవ్ అనేది ఆ ఏజ్లో వచ్చింది అని నేను. ఒకవేళ అంత జెన్యున్ లవ్ అయితే ఇంట్లో చెప్పుకొని వాళ్ళని ఒప్పించుకొని ఎంతైనా చేసి ఒప్పించుకొని ఎదురు చూసుకుంటూ ఈ 2-3 ఏళ్ళు 4 ఏళ్ళు ఏదైతే ఉందో వాళ్ళ చదువులు కంప్లీట్ చేసి జాబ్ చేసి సెటిల్ అయిన తర్వాత వాళ్ళ నాన్నగారు చెప్పినట్టు చేసుకుని ఉంటే, ఒకవేళ అప్పుడు కూడా ఆయన ఒప్పుకోకపోయి ఉంటే అప్పుడు చేసుకుని ఉంటే ఆయనకి కనీసం కొంచెం ధైర్యం ఇచ్చినట్టయినా ఉండేది. ఓకే పర్వాలేదు, వాళ్ళిద్దరికి జాబులు ఉన్నాయి, కష్టపడుతున్నారు, పని చేసుకుంటున్నారు, ఎలా ఎలా బతుకుతారులే అని ఒక చిన్న నమ్మకము కాన్ఫిడెన్స్ ఆయనకి ఇచ్చినట్టు ఉండేది. ఇప్పుడు ఆయన బాధ అదే కదా, ఎలా బతుకుతారు, ఏం చేసి పెడతారు, ఆడొక వేస్ట్ గాడు పొకరిగాడు అని చెప్పి ఆయన బాధపడుతున్నాడు. సో ఇలాంటి చిన్నపిల్లల పనులు, ఇన్స్టాగ్రామ్ నిబ్బా పనులు చేయకండి. ఎందుకంటే మనం ఏదైనా చేసామంటే పక్కోడు మనల్ని వేలెత్తి చూపించేలా ఉండకూడదు. సో ఆ రేంజ్లో ఉండాలి. మనం తప్పు చేసినా కూడా పక్కోడు వేలెత్తి చూపించకూడదంటే మనం ఆ రేంజ్లో ఉండాలి. ఆ రేంజ్లో ఉండి తప్పు చేయగలగాలి అంటే వెల్ సెటిల్ అయ్యి ఉండాలని చెప్తున్నాను నేను ఇక్కడ, తప్పు చేయమని కాదు. సో ఎందుకు ఆయన ఇంటర్వ్యూలు చూసినా న్యూస్ చూసినా నాకు కూడా చాలా బాధ అనిపించింది. కాకపోతే ఈ వీడియో షేర్ చేయండి, అక్కడ వరకు వెళ్తే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న అబ్బాయి పేరేంటో కూడా నాకు తెలియదు. ఒకవేళ అబ్బాయి ఈ వీడియో చూస్తారు, నాన్న నీకు దండం పెడతా, అమ్మాయిని మాత్రం కష్టపెట్టకు, ఆ అమ్మాయి నిన్ను నమ్ముకుని వచ్చేసింది, ఆ అమ్మాయి బాధ్యత నీదే, అమ్మాయిని బాగా చూసుకో, చిన్న పిల్లలా చూసుకో, వాళ్ళ నాన్నగారు ఎంత బాగా చూసుకున్నా దానికి 10 times బెటర్గా చూసుకో, నువ్వు ఎలా అయినా కష్టపడి ఏమైనా చెయ్యి, అమ్మాయిని బాగా చూసుకో, పసిపాపలా చూసుకో, అమ్మాయి బాధ్యత నీదే. మీరు మంచిగా ఉండి 2-3 ఏళ్ళ తర్వాత మీరు మళ్ళీ వెల్ సెటిల్ అయితే గర్వంగా మాలాంటి వాళ్ళు అందరూ వచ్చి వాళ్ళ నాన్నగారు చెప్పి ఇది ఇది అని నీ గురించి గొప్పగా గర్వంగా చెప్తాము, నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇలా నిబ్బ పనులు మాత్రం చేయలే. లైఫ్లో సెటిల్ అయిన తర్వాత మంచిగా మేము కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటాము. సో అమ్మాయిని బాగా చూసుకో, అమ్మాయి అండ్ నువ్వు మీ లైఫ్ బాగుండాలి. అండ్ అమ్మాయి ఫాదర్ చాలా బాధపడుతున్నారు, ఏం కాదులేండి, కొన్ని రోజుల్లో వాళ్ళే సెటిల్ అవుతారు, వాళ్ళే బాగుంటారు. ఇలాంటి ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇంకా ఏదో చిన్నపిల్ల తెలుసో తెలియజేసింది, క్షమించేసేయండి వీలైతే అని నా తరపున నేను కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. So thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నా పేరు తెలుసు కదా, king Sathish. ఉంటా మరి, బాయ్, టాటా.